అదేవిధంగా ఒక నదిని దాటేటప్పుడు పడవండి, పడవలో మనం ఒడ్డుకొచ్చేస్తాం, అసలు వెనక తిరిగి కూడా చూడం కదా పడవని. మరి అలాగే తెలుసుకున్న జ్ఞానాన్ని ఒక్క నిమిషంలో విడిచిపెట్టేసి కళ్ళు మూసుకొని అంతర్ముఖం అవ్వాలి కదండి సాధనలో ముందుకు వెళ్ళాలంటే. అక్కడ తెలుసుకున్న దాన్ని ఆచరణలో పెట్టాలి అని అంటున్నాను. అంటే బస్సు దిగిన తర్వాత వెనక తిరిగి బస్సుని చూడము, ట్రైన్ దిగిన తర్వాత ట్రైన్ని చూడము, పడవ దిగిన తర్వాత పడవని కూడా వెనక తిరిగి చూడము కదా. అలాగే జ్ఞానం ఒక్కసారి ఎలా కూర్చోవాలి, ఎలా సాధన చెయ్యాలి అని తెలిసిన తర్వాత అది తెలుసుకునేదాన్ని ఇంకా ఆపేసి కళ్ళు మూసుకొని లోపలికి వెళ్ళాలి కదా. నువ్వంటూ బాగా ప్రయాణం చేసి అంతర్ముఖంగా అప్పుడు సందేహం వస్తే అడిగితే అదొక పద్ధతి. కనీసం తక్కువలో తక్కువ ఓ 2-3 సంవత్సరాలైనా 3.